అందరికీ నమస్కారం అండి. ఇంట్లో శివలింగం ఉండొచ్చా ఉండకూడదా అనే సందేహము చాలామందికి ఉంటుంది. ఒకవేళ పూజాగదిలో శివలింగం కనుక ఉన్నట్లయితే ఏ నియమాలు పాటించాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ప్రతి గ్రామంలో కూడా శివాలయం ఉంటుంది. శివాలయం లేని ఊరే ఉండదు. చాలామందికి తమ ఇళ్లలో శివలింగాలు పెట్టుకొని అభిషేకం చేసుకోవాలి అనే కోరిక ఉంటుంది. కోరిక ప్రకారము ఇంట్లో శివలింగాన్ని పెట్టుకోవాలంటే శాస్త్ర ప్రకారము కొన్ని నియమాలు తప్పకుండా పాటించాలి. కొంతమంది ఇంట్లో శివలింగం ఉండకూడదు అంటారు. చాలామందికి ఇంట్లో శివలింగానికి పూజ చేయవచ్చా చేయకూడదా అనే సందేహం ఉంటుంది. మన దేశంలో చాలా ప్రాచీన కాలం నుంచి కూడా Sivapuja ఉన్నది. పూజాగదిలో ఉన్న శివుని పటానికి పూజ చేయవచ్చు. శివపురాణం ప్రకారము పూజాగదిలో శివలింగం పెట్టడం తప్పు కాదు అని శాస్త్రాల్లో చెప్పబడింది. ఇంట్లో శివలింగాన్ని పూజిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ప్రశాంతమైన వాతావరణం కూడా నెలకొల్పబడుతుంది. శివలింగాన్ని కనుక ఇంట్లో ఉంచుకున్నట్లయితే ఇష్టమైన వ్యక్తి ఇంట్లో ఉంటే ఎలా చూసుకుంటారో శివలింగాన్ని కూడా అలాగే చూసుకోవాలి. ప్రేమతో ఈశ్వరుని సేవిస్తే ఈశ్వరుడు మీ పైన వరాల జల్లు కురిపిస్తాడు. ఇంట్లో శివలింగం పెట్టుకోవాలి అని అనుకునేవారు ఇంట్లో శివలింగము బొటనవేలంత ఎత్తు మాత్రమే ఉండేలా చూసుకోవాలి. అంతకన్నా ఎక్కువ ఎత్తు ఉన్న శివలింగాన్ని పూజాగదిలో పెట్టుకోకూడదు. పూజాగదిలో ఒక శివలింగం కంటే ఎక్కువ శివలింగాలు ఉండకూడదు. పూజాగదిలో ఎక్కువ శివలింగాలు ఉన్నట్లయితే పూజలో విఘ్నాలు కలుగుతాయి. కుటుంబంలో అనేక సమస్యలు ఏర్పడతాయి. ఒకవేళ ఇంట్లో గనక రెండు శివలింగాలు ఉన్నట్లయితే ఒక శివలింగాన్ని పూజా మందిరంలో ఉంచుకొని రెండవ శివలింగాన్ని తులసి కోటలో పెట్టి పూజించుకోవచ్చు. శివుడి పూజ చేసేటప్పుడు కుంకుమతో పూజ చేయకూడదు. బిల్వదళాలు, విభూది, పాలు, తేనె, నీరు ఇలాంటి వాటితోనే శివలింగాన్ని పూజించాలి. ఇంట్లో శివలింగం గనక ఉన్నట్లయితే తప్పనిసరిగా ప్రతిరోజు అభిషేకం చేసి నైవేద్యం సమర్పించాలి. ఎలాంటి ఆటంకాలు వచ్చినా సరే ఇంట్లో ఎవరో ఒకరు ఖచ్చితంగా శివలింగానికి అభిషేకం చేయాలి. ఒక్కొక్కసారి మనము ఇంట్లో ఉండకుండా ఉంటాము. ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు శివలింగానికి పూజ చేయటం కుదరదు. అలాంటప్పుడు పూజాగదిలో ఉన్న శివలింగాన్ని బియ్యం బస్తాలో పెట్టాలి. ఈ విధంగా చేయటం వలన పూజ చెయ్యని దోషం ఉండదు. ఈ నియమాలన్నీ కూడా తప్పనిసరిగా పాటించేటట్లయితేనే ఇంట్లో శివలింగాన్ని పెట్టుకోవాలి. ఈ నియమాలు పాటించటానికి కుదరని వారు ఇంట్లో శివలింగాన్ని పెట్టుకొని పూజించకూడదు.
శివలింగము ఇంట్లో ఉంటే ప్రతిరోజు తప్పనిసరిగా పూజ చేస్తూ ఉండాలి. శివుడికి నిత్యాభిషేకం చేయాలి. ఒక చెంబుడు నీటితో లింగాన్ని అభిషేకిస్తే చాలు, sivudu పులకించిపోతాడు. అందువలన ప్రతిరోజు కూడా శక్తి కొలది ఎలాంటి భక్తికి లోపం లేకుండా అభిషేకం చేయాలి. అభిషేకం చేసేటప్పుడు ఖచ్చితంగా మంత్రాలు చదవాలి అనే నియమమేమీ లేదు. ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని చదువుతూ అభిషేకం చేస్తే సరిపోతుంది. మామూలుగానే దీపారాధన చేసి కలసంలో ఉన్న నీటిని తీసుకొని శివుడికి అభిషేకం చేయాలి. పూజాగదిలో ఉన్న శివలింగము పొరపాటున కూడా తెలుపు రంగులో ఉండకూడదు. తెలుపు రంగు పాలరాతి లింగాన్ని పూజాగదిలో పెట్టుకోకూడదు. ఎందుకంటే తెలుపు శివలింగాన్ని స్త్రీలు ముట్టుకోకూడదు. అందువలన తెలుపు శివలింగము ఇంట్లో ఉండకూడదు. పూజాగదిలో ఉంచిన శివలింగానికి పసుపు కుంకాలు సమర్పించకూడదు. ప్రతిరోజు చందనాన్ని సమర్పించాలి. శివలింగానికి ప్రతిరోజు గంధం గనక రాసినట్లయితే జీవితంలో ఎలాంటి కష్టాలు ఉండవు. ఇంట్లో ఎప్పుడూ కూడా గాజు శివలింగాన్ని ఏర్పాటు చేసుకోకూడదు. శివలింగాన్ని పూజించే సమయంలో తులసాకులను మాత్రం సమర్పించకూడదు. కేవలము బిల్వపత్రాలతో మాత్రమే శివుడిని పూజించాలి. శివుడిని పుష్పాలతో పూజిస్తే 10 అశ్వమేధ యాగాలు చేసిన పుణ్యఫలం దక్కుతుంది. కనీసము 8 పుష్పాలతో అయినా శివుడిని గనక పూజించినట్లయితే కైలాస ప్రాప్తి వరిస్తుంది. శివుడి పూజ చేసేటప్పుడు పుష్పాలు వాడిపోకుండా ఉండాలి. కీటకాలు కొరికిన పువ్వులు శివపూజకు పనికిరావు. Sivapuja చేసేటప్పుడు ఒక గన్నేరు పువ్వు గనక సమర్పించినట్లయితే 1000 జిల్లేడు పూలను సమర్పించినట్లు అని, శివుడిని రోజు జిల్లేడు పూలతో అర్చిస్తే బంగారాన్ని దానం చేసినంత పుణ్యం లభిస్తుందని పురాణాల్లో చెప్పబడింది. డబ్బు కావాలి అనుకునేవారు శివుడిని గన్నేరు పూలతో పూజించాలి. మోక్షం కావాలి అనుకునేవారు ఉమ్మెత్త పూలతో శివుడిని పూజించాలి. శివపూజకు పనికిరాని పువ్వులు మొగలి పువ్వులు. మొగలి పువ్వులతో శివుడిని ఎప్పుడూ పూజించకూడదు. శివలింగాన్ని పూజాగదిలో ఈశాన్య దిశలోనే ఉంచాలి. ఎందుకంటే ఈశాన్య దిక్కు అంటే ఈశ్వరుని స్థానము. శివలింగాన్ని ఎప్పుడూ పరిశుభ్రమైన ప్రదేశంలోనే ఉంచాలి. ఎప్పుడూ కూడా నేలపైన ఉంచకూడదు. పూజాగదిలో ఉన్న శివలింగాన్ని రాగి పళ్ళెంలో కానీ ఇత్తడి పళ్ళెంలో కానీ ఉంచాలి. ఎవరింట్లో అయినా శివలింగాన్ని ప్రతిష్ఠిస్తే ఆ ఇంట్లో నందిని కూడా ప్రతిష్ఠించాలని మన పురాణాల్లో చెప్పబడింది. శివలింగాన్ని ఇంట్లో ఉంచితే ఖచ్చితంగా పూజ చేయాలి. శివలింగానికి రోజు పాలు, తేనె, నీరు, ఇతర నైవేద్యాలతో పూజిస్తే మంచిది. శివలింగాన్ని ఇంట్లో పెట్టుకొని పూజ చేయటం వలన మనకు ఎలాంటి కష్టాలు రాకుండా శివుడే మనల్ని కాపాడతాడు. అందువలన శివలింగాన్ని ఇంట్లో పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా అన్న సందేహము పడాల్సిన అవసరం లేదు. తప్పకుండా శివలింగాన్ని ఇంట్లో పెట్టి ఎలా నిరభ్యంతరంగా శివలింగాన్ని ఇంట్లో పెట్టి పూజ చేసుకోవచ్చు. అయితే ఈ వీడియోలో చెప్పిన నియమాలన్నీ పాటించినట్లయితేనే శివలింగాన్ని ఇంట్లో పెట్టి పూజ చేసుకోవాలి. అలా కుదరని వారు శివలింగాన్ని ఇంట్లో పెట్టుకోకుండా ఉంటేనే మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.